యా, బతుకమ్మ చీరలపై కామెంట్స్కు సీఎం క్షమాపణ చెప్పాలి, ఆయన వ్యాఖ్యలు సరికాదు అంటూ ఒకరి చూస్తాను. ఎందుకు క్షమాపణ చెప్పాలి? సూరత్ నుంచి చీరలు తెచ్చినందుక, ప్లస్ అందులో పెద్ద ఎత్తున స్కామ్ చేసినందుక, దానివల్ల నేతన్నలకు ఒరిగినటువంటి లాభం ఏంటి? నేతన్నలు తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలు మాత్రమే కల్పించారు తప్ప దీర్ఘకాలికమైన ప్రయోజనాలు ఎందుకు నెరవేర్చలేదు? కేవలం బతుకమ్మ చీరలు ఆర్డర్లు ఇచ్చిన తర్వాత, కేవలం ఆ రాష్ట్ర ప్రభుత్వం 2-3 సంవత్సరాలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి నేతన్నలు బలవన్మానాలు చేసుకుంటారు, దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఎవడైనా ఏ పాలకుడైనా కానీ దీర్ఘకాలిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకునే పాలసీని తయారు చేస్తాడు. కానీ వీళ్ళు ఏంటంటే ఇప్పటికిప్పుడు మా పబ్బం గడుస్తున్నదా అనే కోణంలో ఆలోచిస్తారు తప్ప ఏది లేదు. గొర్రెల స్కామ్ అంతే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతే, మిషన్ భగీరథ అంతే, చీరలు అంతే, గొర్రెల స్కామ్ అంతే, అన్నీ అంతే. ఏదన్నా లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా కేసీఆర్ తీసుకొచ్చింది? అన్ని అభూత కల్పనలు చూపించాలి, మాయ ముచ్చట్లు చెప్పాలి, పిట్టల దొర ముచ్చట్లు చెప్పాలి, మాయల పకీర్ ముచ్చట్లు చెప్పాలి, ఇవే తప్ప వేరే చేసే సందర్భాలు లేవు అనేది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. విచారణకు సిద్ధమా? గొర్రెల స్కామ్, గొర్రెల స్కీమ్, స్కీమ్ కాదు స్కామ్ అది. కేసీఆర్ కిట్, బతుకమ్మ చీరలపై ఈ మూడు గొప్ప పథకాలు చెప్పుకున్నారు. తెలంగాణ సెంటిమెంట్ను దోపిడీకి ఉపయోగించుకున్నారు. వాస్తవంగా తెలంగాణ సెంటిమెంట్ను కల్వకుంట్ల దోపిడీకి భారీ ఎత్తున వినియోగించుకున్నది మనందరం కూడా గమనించాలి. ఇది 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 పర్ఫెక్ట్ వర్డ్. మీటర్లు పెట్టేందుకు 2017లోనే త్రైపాక్షిక ఒప్పందం ఇంతకాలం దాచిపెట్టి ప్రజలు డైవర్ట్ చేశారు. ఓఆర్ఆర్ను పల్లి బఠానీలాగా తెగనమ్ముకున్నారు. సరే, ఓఆర్ఆర్ను తెగనమ్ముకున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి, మరి దానిపైన ఎందుకు విచారణ కమిటీ వేయడం లేదు? విచారణ కమిషను కమిటీయో దానిపైన ఏసీబీ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ ఏదో ఒకటి చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు? దుర్మార్గం జరిగింది, అందులో కొన్ని వేల కోట్లు అన్యక్రాంతం అని చెప్పినప్పుడు దాని ఆ లీజ్ని ఎందుకు క్యాన్సిల్ చేయవు? చేయాలి కదా. లక్షల కోట్ల విలువైన 159 కిలోమీటర్లు 7,000 కోట్లకే 10 ఏళ్ళు అమ్మిన భూముల వివరాలు చెప్పాలి. మంత్రి కోమటిరెడ్డి ఇది హాఫ్ నాలెడ్జ్ అయితే కేసీఆర్కి ఫుల్ నాలెడ్జ్. గౌలీగూడ నుంచి చంద్రాయనగుట్ట వరకు మెట్రో ఖాయం, కంప్లీట్ చేశాకే వచ్చే ఎన్నికల్లో ఓట్లు అడుగుతాం. రాష్ట్ర ప్రయోజనాల కోసమే మోడీని పెద్దన్నాన్ని పిలిచా, కేంద్ర సహకారం కోరడం సీఎంగా నా బాధ్యత. అమిత్ షా, కిషన్ రెడ్డిపై కేసు పెట్టిందే మేము, ఎన్నికల నియమాలకు విరుద్ధంగా వ్యవహరించారని harish rao అబద్ధాలు రికార్డుల నుంచి తొలగించాలి. ప్రజలకు బీఆర్ఎస్ బేషరత్గా క్షమాపణ చెప్పాలి. ఎమ్మెల్యే పదవికి అక్బరుద్దీన్ రాజీనామా చేసి వస్తే కొడంగల్ నుంచి గెలిపించుకుంటాం, గెలిచాక డిప్యూటీ సీఎం ఇచ్చి నా పక్కనే కూర్చోబెట్టుకుంటా. అసెంబ్లీలో చర్చ సందర్భంగా సీఎం రేవంత్ అంటూ ఒకరిని చూస్తాను. కాళేశ్వరం పెట్టిందే 80,000 కోట్లని అన్నారు. మరి దాంట్లో 1,00,000 కోట్ల అవినీతి ఎలా జరిగిందని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ లీడర్ కాదు రీడర్ అని చెప్పారు. మరి ఇప్పుడు కాళేశ్వరం కోసం 94,000 కోట్లు ఖర్చు చేశామని చెబుతున్నారు. అప్పుల లెక్క చెబుతున్నారు కానీ అమ్ముకున్న లెక్క చెప్పడం లేదు. ఆ పాలమూరు జిల్లాలోని ప్రాజెక్టులు పూర్తి కాకపోవడానికి బీఆర్ఎస్ దుర్మార్గమే కారణం. శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ కాళ్ళు చేతులు విరిచేశారు. అయినా మారకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఉరితీశారు. గుండు సున్నా ఇచ్చినా వాళ్ళ బుద్ధి మారలేదు. విద్యుత్తులో కేంద్ర ప్రభుత్వంపై పోరాటం చేశామని చెబుతున్నారు. తప్పుడు ఒప్పందాలు ఏమేం చేశారో మీటర్లు పెట్టడానికి ఒప్పుకున్న అనుమతులేంటో అన్ని లెక్కలు తీసి ఇదే సభలో పెట్టి అడుగుతాం, కడుగుతాం. వాళ్ళు నిజంగానే నిజాయితీగా ప్రభుత్వం నడిపి ఉంటే బతుకమ్మ చీరల మీద, కేసీఆర్ కిట్ల మీద, గొర్రెల పంపకాల మీద విచారణకు సిద్ధంగా ఉన్నారా? దీనిపై సమాధానం చెప్పండి అంటూ రేవంత్ రెడ్డి నిన్న కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును తూర్పార పట్టినటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. బతుకమ్మ చీరలపై కామెంట్స్కు సీఎం క్షమాపణ చెప్పాలి, ఆయన వ్యాఖ్యలు సరికాదు అంటూ ఒకరే చూస్తాను. ఎందుకు క్షమాపణ చెప్పాలి? సూరత్ నుంచి చీరలు తెచ్చినందుక, ప్లస్ అందులో పెద్ద ఎత్తున స్కామ్ చేసినందుక, దానివల్ల నేతన్నలకు ఒరిగినటువంటి లాభం ఏంటి? నేతన్నలు తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలు మాత్రమే కల్పించారు తప్ప దీర్ఘకాలికమైన ప్రయోజనాలు ఎందుకు నెరవేర్చలేదు? కేవలం బతుకమ్మ చీరలు ఆర్డర్లు ఇచ్చిన తర్వాత, కేవలం ఆ రాష్ట్ర ప్రభుత్వం 2-3 సంవత్సరాలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి నేతన్నలు బలవన్మానాలు చేసుకుంటారు, దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఎవడైనా ఏ పాలకుడైనా కానీ దీర్ఘకాలిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకునే పాలసీని తయారు చేస్తాడు. కానీ వీళ్ళు ఏంటంటే ఇప్పటికిప్పుడు మా పబ్బం గడుస్తున్నదా అనే కోణంలో ఆలోచిస్తారు తప్ప ఏది లేదు. గొర్రెల స్కామ్ అంతే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతే, మిషన్ భగీరథ అంతే, చీరలు అంతే, గొర్రెల స్కామ్ అంతే, అన్నీ అంతే. ఏదన్నా లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా కేసీఆర్ తీసుకొచ్చింది? అన్ని అభూత కల్పనలు చూపించాలి, మాయ ముచ్చట్లు చెప్పాలి, పిట్టల దొర ముచ్చట్లు చెప్పాలి, మాయల పకీర్ ముచ్చట్లు చెప్పాలి, ఇవే తప్ప వేరే చేసే సందర్భాలు లేవు అనేది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. విచారణకు సిద్ధమా? గొర్రెల స్కామ్, గొర్రెల స్కీమ్, స్కీమ్ కాదు స్కామ్ అది. కేసీఆర్ కిట్, బతుకమ్మ చీరలపై ఈ 3 గొప్ప పథకాలు చెప్పుకున్నారు. తెలంగాణ సెంటిమెంట్ను దోపిడీకి ఉపయోగించుకున్నారు. వాస్తవంగా తెలంగాణ సెంటిమెంట్ను కల్వకుంట్ల దోపిడీకి భారీ ఎత్తున వినియోగించుకున్నది మనందరం కూడా గమనించాలి. ఇది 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 పర్ఫెక్ట్ వర్డ్. మీటర్లు పెట్టేందుకు 2017లోనే త్రైపాక్షిక ఒప్పందం ఇంతకాలం దాచిపెట్టి ప్రజలు డైవర్ట్ చేశారు. ఓఆర్ఆర్ను పల్లి బఠానీలాగా తెగనమ్ముకున్నారు. సరే, ఓఆర్ఆర్ను తెగనమ్ముకున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి, మరి దానిపైన ఎందుకు విచారణ కమిటీ వేయడం లేదు? విచారణ కమిషను, కమిటీయో దానిపైన ఏసీబీ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ ఏదో ఒకటి చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు? దుర్మార్గం జరిగింది, అందులో కొన్ని వేల కోట్లు అన్యక్రాంతం అని చెప్పినప్పుడు దాని ఆ లీజ్ని ఎందుకు క్యాన్సిల్ చేయవు? చేయాలి కదా. లక్షల కోట్ల విలువైన 159 కిలోమీటర్లు 7,000 కోట్లకే 10 ఏళ్ళు అమ్మిన భూముల వివరాలు చెప్పాలి. మంత్రి కోమటిరెడ్డి ఇది హాఫ్ నాలెడ్జ్ అయితే కేసీఆర్కి ఫుల్ నాలెడ్జ్. గౌలీగూడ నుంచి చంద్రాయనగుట్ట వరకు మెట్రో ఖాయం, కంప్లీట్ చేశాకే వచ్చే ఎన్నికల్లో ఓట్లు అడుగుతాం. రాష్ట్ర ప్రయోజనాల కోసమే మోడీని పెద్దన్నాన్ని పిలిచా, కేంద్ర సహకారం కోరడం సీఎంగా నా బాధ్యత. అమిత్ షా, కిషన్ రెడ్డిపై కేసు పెట్టిందే మేము, ఎన్నికల నియమాలకు విరుద్ధంగా వ్యవహరించారని harish rao అబద్ధాలు రికార్డుల నుంచి తొలగించాలి. ప్రజలకు బీఆర్ఎస్ బేషరత్గా క్షమాపణ చెప్పాలి. ఎమ్మెల్యే పదవికి అక్బరుద్దీన్ రాజీనామా చేసి వస్తే కొడంగల్ నుంచి గెలిపించుకుంటాం, గెలిచాక డిప్యూటీ సీఎం ఇచ్చి నా పక్కనే కూర్చోబెట్టుకుంటా. అసెంబ్లీలో చర్చ సందర్భంగా సీఎం రేవంత్ అంటూ ఒకరిని చూస్తాను. కాళేశ్వరంకి పెట్టిందే 80,000 కోట్లని అన్నారు. మరి దాంట్లో 1,00,000 కోట్ల అవినీతి ఎలా జరిగిందని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ లీడర్ కాదు రీడర్ అని చెప్పారు. మరి ఇప్పుడు కాళేశ్వరం కోసం 94,000 కోట్లు ఖర్చు చేశామని చెబుతున్నారు. అప్పుల లెక్క చెబుతున్నారు కానీ అమ్ముకున్న లెక్క చెప్పడం లేదు. ఆ పాలమూరు జిల్లాలోని ప్రాజెక్టులు పూర్తి కాకపోవడానికి బీఆర్ఎస్ దుర్మార్గమే కారణం. శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ కాళ్ళు చేతులు విరిచేశారు. అయినా మారకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఉరితీశారు. గుండు సున్నా ఇచ్చినా వాళ్ళ బుద్ధి మారలేదు. విద్యుత్తులో కేంద్ర ప్రభుత్వంపై పోరాటం చేశామని చెబుతున్నారు. తప్పుడు ఒప్పందాలు ఏమేం చేశారో, మీటర్లు పెట్టడానికి ఒప్పుకున్న అనుమతులేంటో అన్ని లెక్కలు తీసి ఇదే సభలో పెట్టి అడుగుతాం, కడుగుతాం. వాళ్ళు నిజంగానే నిజాయితీగా ప్రభుత్వం నడిపి ఉంటే బతుకమ్మ చీరల మీద, కేసీఆర్ కిట్ల మీద, గొర్రెల పంపకాల మీద విచారణకు సిద్ధంగా ఉన్నారా? దీనిపై సమాధానం చెప్పండి అంటూ రేవంత్ రెడ్డి నిన్న కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును తూర్పార పట్టినటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి.